ఎంవీ రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యానగర్ గాంధీ బొమ్మ వద్ద నిరసన. బీజేపీ, టీడీపీ, పింఛన్ల సంఘం, బీసీ నాయకుల మద్దతుతో శాంతియుతంగా నిరసన. గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపాలని లేదా గూడూరును ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలన్న నినాదంతో బుధవారం కోట మండలం విద్యానగర్ గాంధీ బొమ్మ వద్ద చెందోడు గ్రామానికి చెందిన ఎంవీ రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు doctor Sarangam Ramesh Babu, MV Rao foundation chairman Muppavarapu Leela Mohan Krishna, కార్యదర్శి ఎం విజయలక్ష్మి, పెన్షనర్ల సంఘం నాయకులు విశ్రాంత ఉపాధ్యాయుడు ఆవుల సుబ్బయ్య, గూడూరు డివిజన్ బీసీ సంఘం అధ్యక్షులు వెంపులూరి బాబురావు, టీడీపీ నాయకులు ధనయ్య, బూచి గ్రామ ప్రజలు, విద్యార్థులు, మహిళలు పాల్గొన్నారు.
గూడూరుని తిరుపతి జిల్లాలో కలుపుకున్నారు. తిరుపతి జిల్లాలో నుంచి నెల్లూరు జిల్లాలో కలపాలి, లేదు గూడూరు జిల్లా చేయాలని ఎంవీ రావు ఫౌండేషన్ వాళ్ళు చేస్తున్న దీనికి ధర్నాకి నేను బీజేపీ వైపు నుంచి నా మద్దతును తెలియజేస్తా ఉన్నాను. గూడూరు తిరుపతి పోవాలంటే, గ్రీవెన్స్లో ఆడ పోవాలంటే చాలా అవస్థ పడుతున్నాము. అదే నెల్లూరు అయితే మనకు అనుకూలంగా ఉంటుంది. అంతకుముందు చంద్రబాబు నాయుడు, లోకేష్ హామీ ఇచ్చారు. ఆ హామీని నిలబెట్టుకొని నెల్లూరులో కలపాలి గూడూరుని, లేదంటే గూడూరు జిల్లాగా చేయాలని కోరుతా ఉన్నాను.
ఎంవీ రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు విద్యానగర్లో జరుగుతున్నటువంటి ఈ గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతిలో కలపటం చాలా అన్యాయం అని నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఆ రోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన తనయుడు నారా లోకేష్ గారు గూడూరుకు వచ్చి, కోటకొచ్చి వాళ్ళు మీకు ఇబ్బంది లేకుండా మేము మీ గూడూరుని నెల్లూరు జిల్లాలో కలుపుతాము అని చెప్పి వాళ్ళు పబ్లిక్గా చెప్పారు. ఈరోజు అందరూ గూడూరు జిల్లా అనుకొని లేదు నెల్లూరులో కలుపుతామని ఎంతో హ్యాపీగా ఉన్నాం. ఒక వారం రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టి గూడూరుని తిరుపతి జిల్లాలో కలిపాము అనే దానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అంతా ఆగ్రహంలో వ్యక్తం పరుస్తూ మాకు గూడూరు జిల్లా అయినా కావాలి, లేదంటే నెల్లూరు జిల్లాలో అయినా కలపాలి. లేని పక్షంలో ఎంతటి పోరాటానికైనా దిగేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి అందరూ దయచేసి, ఇది మన ఒక్కరితో పోయే కార్యక్రమం కాదు, మన బిడ్డల భవిష్యత్తు. రాబోయే రోజుల్లో తిరుపతి జిల్లా అయితే మనం పోలేం. సాక్షాత్తు నేనే దానికి ఒక ఉదాహరణ. నాకు ఎంఆర్ఓ ఆఫీసులో నా పేరు మీద ఉన్నటువంటి భూమి వేరే వాళ్ళ పేరు మీద పడితే ఆ భూమి మార్చుకునేదానికి వాటి చుట్టూ తిరిగి తిరిగి నా వల్ల కాక నెల్లూరు తిరుపతికి పోయి కలెక్టర్కి అర్జీ ఇద్దామని పోతే ఆ రోజు లేడు కలెక్టర్ గారు. తిరుక్కొని వచ్చాను. ఎంత ఖర్చు, ఎంత శ్రమతో కూడిన కార్యక్రమం చూడండి. ఒక రోజు రెండు రోజుల్లో ఇది జరిగే పని కాదు, నెల్లూరు తిరుపతి పోయే పనులు కావాలంటే. కాబట్టి దయచేసి మన బిడ్డల భవిష్యత్తు కోసం మనం అందరం కష్టపడి గూడూరు జిల్లా అయినా చేయాలా, లేని పక్షంలో నెల్లూరులో అయినా కలపాలని గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అందరికీ మనం విన్నవించుకుంటున్నాం. అందరికీ నమస్కారం. చప్పట్లు కొట్టండి. బాగా మాట్లాడుకో.
చెందోడు గ్రామంలో గాంధీ బొమ్మ వద్ద ఎంవీ రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో గూడూరును ఒక ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని లేదా మన నెల్లూరు జిల్లాలో కలపాలని ఆశిస్తూ ఈరోజు జిల్లా వ్యాప్తంగా చేస్తున్న ఆందోళనలో మా కార్యక్రమంలో భాగంగా చెందోడు గ్రామంలో కూడా మా ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. దీనికి ఆహ్వానించిన వెంటనే మన పెద్దలు, మిత్రులు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రత్యేకంగా చెప్పాలంటే మనం రాష్ట్ర ప్రభుత్వం కందుకూరిని జిల్లా చేసింది. మన గూడూరుపై ఎందుకు అంత వివక్ష, ఈ ప్రజలంటే ఏం చేశారు అనే విషయాన్ని ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దీనిపై దృష్టి సారించి నెల్లూరుని లో గూడూరు నియోజకవర్గాన్ని కలపాలి లేదా గూడూరు జిల్లాని ప్రత్యేకంగా చేయాలి అనే విధానంతో మేము ఈ నిరసన కార్యక్రమం చేపట్టాం. దీనికి అందరూ మద్దతు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.